హలో న్యూ మామ్స్, ఈరోజు మనకి అలాగే పిల్లలకి ఎంతో హెల్దీ అయిన జొన్న రవ్వతో idli అయితే ప్రిపేర్ చేసి చూపిస్తాను. చాలామంది దగ్గర జొన్న రవ్వ ఉండదు కదా, సో అలా ఉండని వాళ్ళు కూడా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. So welcome back to our channel ammatho aadhyasri. ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఫస్ట్ నేను జొన్న రవ్వతో idli అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానమాట. నేను యాక్చువల్గా నా దగ్గర జొన్న రవ్వ లేదు, సో అందుకని చెప్పి నేను జొన్నలు తీసుకుంటున్నాను. ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు జొన్నలు తీసుకుంటున్నానండి. మీరు ఏ ఏ జొన్నలైనా తీసుకోవచ్చు, అంటే పచ్చ జొన్నలు, తెల్ల జొన్నలు అలా ఉంటాయి కదా, సో మీ ఇష్టం అనమాట. మీకు ఏది అవైలబిలిటీ ఉంటే అది తీసుకోండి. అలాగే నేను ఇక్కడ పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను. ఒక కప్పు పొట్టు మినపప్పుకి ఒక వన్ అండ్ హాఫ్ కప్పు దాకా జొన్నలు తీసుకోవాలన్నమాట. ఇది చాలా హెల్దీ. పొట్టు మినపప్పు తీసుకోవడానికి ట్రై చేయండి, మీకైనా పిల్లలకైనా. పొట్టుని మొత్తం వాష్ చేయాల్సిన అవసరం కూడా లేదు, యాజ్ it is చేసుకోవచ్చు అనమాట. కొంచెం నల్లగా వస్తాయి, అంతకు మించి ఏముండదు. ఆ పొట్టులో మనకి చాలా పోషకాలు ఉంటాయి. సో అందువల్ల మీరు కడగాల్సిన పని లేదనమాట. పొట్టు మినపప్పు తీసుకోండి, చాలా మంచిది. అలాగే నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు దాకా ఓట్స్ తీసుకున్నాను, కొన్ని ఒక స్పూన్ మెంతులు తీసుకున్నాను. సో అవన్నీ కూడా నానబెట్టుకొని ఓవర్ నైట్ మంచిగా నానబెట్టుకోండి. శుభ్రంగా కడిగేసుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకోండి. తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత మనకి ఇది మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. ఇది మనం మిక్సీ వేసుకున్న తర్వాత కూడా మనకి పొల పులవడానికి మనం ఉంచుతాం కదా, ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ అలా అయినా ఉంచండి, మంచిగా పొంగుతుంది అనమాట పిండి. ఇప్పుడు చాలామంది చెప్తూ ఉన్నారు మనకి idli రవ్వ మంచిది కాదు, తినకూడదు అని చెప్పేసి పెద్ద పెద్ద వాళ్ళు కూడా. సో అందుకని చెప్పి నేను ఇలా చూపిస్తున్నాను. సో జొన్నలతో ఈజీగా చేసుకోవచ్చు, చాలా అంటే చాలా మెత్తగా వస్తాయి. అసలు సేమ్ మనకి idli తింటంటే ఉంటుందన్నమాట. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం మిక్సీ వేసేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తే కొంచెం బరకగానే తీసానమాట మిక్సీ, ఎందుకంటే మనకి ఇడ్లీలు మరీ మెత్తగా వేసేస్తే మనకు అస్సలు సరిగ్గా రావు. అందుకని చెప్పి రవ్వ రవ్వగా ఉండేటట్టు కొంచెం తీసుకున్నాను అనమాట. మీరు కూడా అలాగే తీసుకోండి. కొంచెం రవ్వ రవ్వగా ఉంటే ఏంటంటే మనకి ఈజీగా సేమ్ idli లాగే వస్తాయి. మనకు మెత్తగా వేసేస్తే ఏంటంటే ఆవిడి కుడుము అంటాం కదా, అలా వస్తాయి అలా వస్తాయి అనమాట ఇంకా మెత్తగా. సో అందుకని చెప్పి కొంచెం బరకగా తీసుకోండి. లేదు మీ దగ్గర జొన్న రవ్వ ఉంది అంటే మినపప్పు వరకు మిక్సీ వేసేసుకొని జొన్న రవ్వను కూడా నానబెట్టుకొని జొన్న రవ్వని కలుపుకోవాలన్నమాట. ఇదైతే నాకు ఈజీ అనిపించింది, ఇంక నేను ఇలాగే చేసేస్తున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా ఇంత బరకగా ఉంటే సరిపోతుంది. ఇది మనకి ఓవర్ నైట్ కానీ లేదంటే ఒక సిక్స్ సెవెన్ అవర్స్ మీ వాతావరణాన్ని బట్టి మంచిగా దీన్ని మీరు పులవ పెట్టుకుంటే ఈజీగా ఇడ్లీలు వేసుకోవచ్చు అనమాట. టిప్ ఏంటంటే మనకి ఎప్పుడు స్పూన్స్ తోటి అలా కలపకూడదండి పిండి చేసేటప్పుడు. ఇట్లా చేత్తో కలిపితేనే మనకి తొందరగా ఫర్మెంట్ అవుతుందంట. సో అందుకని చెప్పి నేను ఇట్లా చేత్తోనే కలుపుతున్నాను. సో చూసారు కదా, నాకు తర్వాతకైతే మంచిగా ఫర్మెంట్ అయిపోయింది. మాకు ఇక్కడ ఫుల్ ఎండలు ఉన్నాయి, సో అందుకని చెప్పి ఈజీగా అయింది. ఒకవేళ ఎండలు లేకపోతే నేను ఓవెన్లో పెట్టేస్తాను, అప్పుడు మంచిగా ఈజీగా అవుతుంది అనమాట.
మామూలుగా అయితే బయట పెడితే అవ్వదు చల్లగా ఉన్నప్పుడు. సో ఇంకా నేను దీంట్లోకైతే సరిపడా ఉప్పు వేసుకొని వాటర్ కలిపేసుకొని ఇడ్లీలు వేస్తాను. మనకి ప్లేట్ నుంచి ఈజీగా రావాలి అంటే నెయ్యి కానీ లేదంటే నూనె కానీ లేదంటే వాటర్ కానీ ఫస్ట్ ఆ ప్లేట్స్ మీద చల్లేసుకొని పెట్టేయండి. నేను ఇక్కడైతే నెయ్యి అప్లై చేస్తున్నాను ఈరోజు. చాలా టేస్ట్ బాగుంటుంది నెయ్యి అప్లై చేస్తే. చూస్తే మీరు కన్సిస్టెన్సీ, నేను కొంచెం వాటర్ యాడ్ చేసి కలిపాను అనమాట. ఇంకా ప్లేట్స్కి కూడా నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టేశాను. నాకు ఒక ఫోరు, మా పాపకు ఒక రెండు అని చెప్పేసి వేస్తున్నాను అనమాట. ఈవినింగ్ టైంలో వేస్తున్నాను ఇది. మీరు కావాలి అంటే మార్నింగ్ అయినా వేసేసుకోవచ్చు. ఇంకా మీరు రాగులతో చేసుకోవచ్చు, ఇంకా ఎనీ మిల్లెట్స్తో చేసుకోవచ్చు. ఇలాగే నేను ఫ్యూచర్లో షేర్ చేస్తాను ఆ రెసిపీస్ కూడా. ఆల్రెడీ రాగి idli చూపించాను, మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. సో ఇలాంటివన్నీ కూడా రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ idli పాత్ర పెట్టేసుకొని నేను దాంట్లో వాటర్ వేసేసుకొని ఇంకా పెట్టేస్తున్నాను అనమాట. మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ అలా మనకి పట్టుకుంటే టచ్ అవ్వకూడదు అంటారు కదా, సో అలా idli, నార్మల్ idli ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే మీరు చూస్తే ఇక్కడ ఎంత ఈజీగా వస్తుందో చూడండి. ప్లేట్ వెనక సైడు నేను హాట్గా ఉంది ప్లేట్ అని చెప్పేసి చల్ల నీళ్ళలో పెట్టాను. అప్పుడు మనకి ఈజీగా వస్తుంది అనమాట, అతుక్కోకుండా. వెనక వైపు కొంచెం చల్లనీళ్ళు చల్లామంటే ఈజీగా వచ్చేస్తాయి అనమాట ఇడ్లీలు. చూడండి, నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను, ఒక చేత్తోనే తీస్తున్నాను అనమాట. అంత ఈజీగా వస్తాయి. మీరు రావు అనుకోవడానికి ఏమీ భయపడాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా వస్తాయి. కంపల్సరీ ట్రై చేయండి. నేను అలాగే ఇక్కడ కొబ్బరి చట్నీ చేశాను. దీంట్లో పల్లీలు, శనగపప్పు ఏమి వేయలేదు. ఇదైతే జస్ట్ ప్లెయిన్ కొబ్బరి చట్నీ అండి. చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో idli అయితే. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. మా పాపకు కూడా ఇదే పెట్టాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.